అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలో దుంపైకుంట గుడిసె వాసులకు పట్టాలు ఇవ్వాలి సిపిఎం పార్టీ. ఈ సందర్భంగా పార్టీ మండల కార్యదర్శి జిఎస్ గోపి, మండల నాయకులు బి వెంకటేష్, ఆర్యన్ రమేష్, ఎస్ అజయ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అమరచింతలో సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఏడులలో ప్రజలకు ప్రభుత్వం పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ హద్దులు చూపించలేదు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై రెండులో ప్రజలందరూ గుడిసెలు వేసుకుని కొన్ని రోజుల పాటు అక్కడే నివాసం ఉంటున్నారు. ప్రభుత్వం వెంటనే పేదలను గుర్తించి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చి హద్దులు చూపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు అనంతమ్మ, శ్యాంసుందర్, బుచ్చన్న, రవి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.